అమ్మ డైరీలో కొన్ని పేజీలు. మీరందరూ లాస్ట్ 2 మంత్స్గా ఈ పేరు వినే ఉంటారు. మన యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ రవి మంత్రి గారు రచించిన ఫస్ట్ నవల అంట. సో ఈ పుస్తకమే కాకుండా ఇంకా చాలా పుస్తకాలు అయితే ఇక్కడ ప్రదర్శనకి వచ్చాయి. సో అమ్మకి నాన్నకి పుస్తకాలు అంటే చాలా ఇష్టం ఫస్ట్ నుంచి కూడా. వీళ్ళిద్దరికీ చాలా ఇష్టం కాబట్టి మా ఇంట్లో చాలా పుస్తకాలు ఉంటుండేవి. ఇంకా ఏమైనా కొత్త పుస్తకాలు కనిపిస్తే కొనుక్కుందాం అనేసి అమ్మ ఇక్కడికి వచ్చింది. ఇది ఎక్కడంటే తిరుపతిలో మనకి 17వ పుస్తక ప్రదర్శన అనేసి ఏర్పాటు చేశారు. కరెక్ట్గా మేము వచ్చిన టైంకి ఇది జరగడం ఇంకా వెంటనే వెళ్ళాము. అక్కడ అమ్మకి నచ్చిన పుస్తకాలు ఏమైనా ఉంటాయేమో అనేసి అమ్మ అయితే చూస్తుంది. కొన్ని తీసుకున్నారు, నేను కూడా కొన్ని తీసుకున్నాను. చూపిస్తాను ఏం తీసుకున్నాను ఏంటని. ఇక్కడ చాలా పెద్ద గ్రౌండ్లోనే ఏర్పాటు చేశారు. చాలా అన్ని పుస్తకాలు ఉన్నాయి. చాలా పుస్తకాలు అయితే 50%, 70%, కొన్ని 60% అట్లా కూడా ఆఫర్ పెట్టారు. చాలా బాగుంది. మా ఎంఏ ఇంగ్లీష్ చదువుకున్న పుస్తకాల దగ్గర నుంచి అన్నీ నాకు కనిపించాయి. మళ్ళీ నా చదువుకున్న రోజులన్నీ గుర్తుకొచ్చాయి. చూసారు కదా తిరుపతి కొండ, అలాగే పక్కన ఇస్కాన్, అది ఇస్కాన్కు ఆనుకొనే ఉంది ఇది. మేము ఇస్కాన్ కని బయలుదేరాము. సో అమ్మ ముందు రోజు న్యూస్ పేపర్లో చదివింది ఇది పుస్తక ప్రదర్శన గురించి. అయితే ఎక్కడో ఏంటో అని ఆగిపోయింది. మేము ఇస్కాన్ దగ్గరికి రాగానే చూసేటప్పటికి ఇంకా అమ్మ అక్కడే ఉండిపోయింది. మేము ఇస్కాన్కి వెళ్ళాం అనమాట. చూస్తున్నారు కదా 50% అట్లా ఆఫర్స్ అయితే చాలా పెట్టారు పుస్తకాలకి. ఇంకొన్ని ఆఫర్స్ లేకపోయినా కూడా అడిగితే వాళ్ళు తగ్గించి ఇస్తున్నారు. చూస్తున్నారు కదా సైన్స్ గురించి బాగున్నాయని చెప్పాను. పిల్లలకి గేమ్స్ కానీ రకరకాలు ఉన్నాయి. చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు పిల్లలు అయితే. చాలామంది పిల్లలు తీసుకొని వచ్చారు, చిన్న చిన్న పిల్లల్ని. ఇది శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగ స్తోత్రం. ఇది వైష్ణవ వదం తీసుకున్నారు. సో ఇంకా అమ్మ నేను కూడా తీసుకున్నాము చెరొకటి. నా చిన్నప్పుడైతే మా ఇంట్లో మూటలు మూటల కొద్దీ పుస్తకాలు ఉండేవి. అవన్నీ చదివేసి సంచుల్లో వేసి పెట్టేశారు. అవి చాలా రోజుల తర్వాత కొంచెం పాడైపోయాయి. కొంచెం వర్షం నీరు తగలడం వల్ల కొన్ని కొన్ని చెదలు లాంటివి స్టార్ట్ అయ్యాయి. కొన్ని లైబ్రరీస్కి ఇచ్చేసాము, తీసుకున్నారు. మరి కొన్ని మరీ పాడైపోయిన లాంటివి ఇంకా అమ్మేసాము. ఇంకా అలా అయిపోయింది. చాలా పుస్తకాలు అయితే ఉండేవి. చాలా ఇంట్రెస్ట్ అమ్మకి నాన్నకి పుస్తకాలు చదవడంలో. అండ్ మాకు కూడా అదే ఇంట్రెస్ట్ వచ్చింది. కాకపోతే ఇప్పుడు ఈ మధ్య కొంచెం తగ్గించాము పుస్తకాలు చదవడం. ఇంతకుముందు బిఫోర్ మ్యారేజ్ బాగా చదువుతుండేవాళ్ళం పుస్తకాలు అయితే. ఈ పుస్తకం అయితే భలే ఉంది. పొడుపు కథలు అంట, చాలా లావుగా ఉంది పుస్తకం అయితే. ఇక్కడ దీంట్లో కొంచెం రాయలసీమ స్లాంగు, వాటి మాటలు కూడా చలోక్తులు రకరకాలు అన్నీ ఉన్నాయి దాంట్లో.
చాలా బాగుంది. ఎన్ని వేల పొడుపు కథలు ఉన్నాయంటే అసలు మనం ఎప్పుడు విని కూడా ఉండం, అంత కొత్తగా బాగున్నాయి, చాలా బాగున్నాయి. పొడుపు కథలే కాదు, చెప్పాను కదా, వాటి అర్థాలు, ఎక్స్ప్లెనేషన్స్ అవి ఏ కాంటెక్స్ట్లో వాడాలని కూడా క్లియర్గా ఇచ్చారు మొత్తం. అసలు ఈ మధ్యకాలంలో పుస్తక పఠనం అనేది చాలా తగ్గిపోయింది. పిల్లలు ఎవరు కూడా ఈ కాలంలో చదవట్లేదు.
ఇవి మా ఇంట్లో ఉన్నాయి.
కానీ అలాంటిది మళ్ళీ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ రవి మంత్రి గారు రచించడంతో ఆ నవలని చాలామంది యువత కొనుక్కొని చదువుకుంటున్నారు. అమ్మ డైరీలో కొన్ని పేజీలు. సో ఈ రకంగా మళ్ళీ నవల పట్ల కొత్తగా ఆసక్తి క్రియేట్ అవ్వడం చాలా ఒక మంచి విషయమే. సో మరిన్ని రచనల్ని ఇలాగే ప్రోత్సహిస్తూ మంచిగా పుస్తక పఠనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రకంగా మేము ఇక్కడికి రావడం వల్ల కొన్ని పుస్తకాలను అయితే కొనుక్కోగలిగాము. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.